నమస్తే, welcome to BRK భక్తి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు ఉన్నారు. మనకున్న సందేహాలు గురువుగారి నుండి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మహాకుంభమేళ నూట నలభై నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు జరుగుతున్న మహాకుంభమేళ prayagraj లో వెళ్ళలేని వాళ్ళు అక్కడి నుంచి గంగా నీళ్ళని తీసుకొచ్చి అందరికీ పంచుతూ అలా స్నానం చేస్తే అదే పుణ్యం దక్కుతుందా?
అవునండి, ఎగ్జాక్ట్లీ.
అలా అక్కడున్న గంగని, ఆ నీళ్ళని మన ఇంటికి తెచ్చుకోవచ్చా?
మీకు ఎందుకంటే అంతదాకా ఎందుకు, ఇంట్లో ఉదయం రోజు స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చ కృష్ణా గోదావరి అనుకుంటేనే ఇందులో గంగ ఫలితం వస్తుంది అంటుంటారు.
అవును.
పూజ చేసేటప్పుడు కూడా తమలపాకుతో కానీ చెంబులో ఉన్న వాటర్ని కలిపితే ఆ ఫలితం వస్తుంది అంటారు. మరి అలాంటప్పుడు అవి తీసుకొచ్చి ఇక్కడ వేసుకున్నప్పుడు ఫలితం రాదా? ఒకటి.
ఓకే.
రెండవది ఏంటంటే ఎవరు తెచ్చుకోవాలి? ఎల్లలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు, బాగా ఏజ్డ్ పర్సన్స్, లేకపోతే కొంత గర్భవతిగా ఉంది, ధనం లేదు, ఎవరో నీళ్ళు తీసుకొచ్చారు, అబ్బా నాకెంత అదృష్టమో అనుకొని మీ భావన గనక అబ్బా నేను అది ఎంతో పవిత్రమైనటువంటి నీరు అనే భావంతో ఇంట్లో చేస్తే ఖచ్చితంగా ఫలితం అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీకు పవిత్రత లేదనుకోండి, ఇప్పుడు వెళ్ళారు ఏదో అందరూ వచ్చారండి, నన్ను తీసుకొచ్చారు బలవంతంగా, అలా దూకాను వచ్చాను అనుకుంటే వన్ పర్సెంట్ కూడా మీకు ఫలితం అనేటువంటిది రాదు. ఎందుకు ఆ ఫలితం వస్తుంది? మనకి అమృత భాండము చిలికినప్పుడు ఇలాగా నాలుగు చుక్కలు ఒక చుక్క అక్కడ పడిందట, అందుకని దాని ఫలితం అంటూ ఉంటారు.
అవును.
రెండవది, పుష్కరాలు కానివ్వండి, ఇలాంటి కుంభమేళాలు కానివ్వండి, ఇలాంటివన్నీ జరిగేటప్పుడు మొట్టమొదటిగా మన కంటికి కనబడేటువంటి వారు ఎక్కడెక్కడి నుంచో సిద్ధులు, అఘోరాలు వాళ్ళందరూ వస్తారు.
నాగసాధువులు. అవును.
అక్కడ దాకా ఎలా వస్తారో అర్థం కదా, అక్కడికి మాయమైనట్టుగా వస్తారు, మాయమైనట్టుగా వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
అంటే అటువంటి వారందరూ స్నానము చేసినటువంటి నదిలో మనం వెళ్ళి స్నానం చేస్తున్నాం. ఎలా అయితే చూడండి, మనం కామన్గా ఏదైనా రోగం వచ్చిన దగ్గరికి వెళ్తే మనకు రోగం వస్తుందని ఎలా అంటారో, పాజిటివ్ కోణంలో తీసుకుంటే ఆ సిద్ధులు వాళ్ళందరూ వచ్చిన వాళ్ళ దగ్గరికి మనం వెళ్తే ఆ యొక్క సిద్ధత్వం కానివ్వండి, ఆ యొక్క గొప్ప తత్వం మనకు అంటుకుంటుంది.
అవును. అది ఆ ఫీల్.
అర్థం అవ్వాలని అట్లా చెప్పా, దాంతో పోలిక కాదు కానీ అర్థం అవ్వాలని చెప్పా. అలాగే మన కంటికి కనబడేవారు వీరైతే, కంటికి కనబడకుండా మీకు మహర్షులు, సిద్ధులు, కొంతమంది దేవతా గణములు, అప్సరసలు వీళ్ళందరూ వచ్చి స్నానం చేస్తారు రోజు అక్కడ కుంభమేళా జరిగినప్పుడు.
ఓహో.
మరి చేస్తారు రోజు, అంటే నలభై ఐదు రోజులు ఖచ్చితంగా వస్తారు, పుష్కరాల సమయంలో ఖచ్చితంగా వస్తారు.
అంటే ఈ నలభై ఐదు రోజులు మాత్రమేనా, ప్రతిరోజు అంటారు? ఓకే.
కొన్ని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, అటువంటి ప్రదేశాలకు రోజు వస్తారని చెప్పి చెప్తూ ఉంటారు శాస్త్రంలో. అలా వచ్చి స్నానం చేసి వెళ్ళేటువంటి ప్రదేశాలకి మనం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి జాలి అనేటువంటిది ఒకటి ఉంటుందండి. మనసులో ఎప్పుడూ భగవత్నామస్మరణ చేస్తూ కొన్ని బాధలు పడుతూ ఉంటారు చూసారు కొంతమంది, అయ్యో కృష్ణ, అయ్యో వాసుదేవ, అయ్యో అమ్మ ఏంటమ్మా నాకు ఈ బాధ అని భగవంతుని స్మరించుకుంటూ ఉండే వాళ్ళకి తెలుస్తుంది, అయ్యో వీడు మహాభక్తుడే, చాలా భక్తిగా ఉన్నాడు, కానీ పూర్వజన్మ కర్మ వల్ల ఇట్లా ఇబ్బంది పడుతున్నాడని వాళ్ళు అనుగ్రహిస్తే కూడా కొన్ని దోషాలు పోతాయి. అలా వాళ్ళు అనుగ్రహిస్తే దోషాలు పోయేవారు స్నానం చేసే ప్రదేశంలో మనం కూడా వెళ్తే మన పాపకర్మలు చాలా మటుకు ద దగ్ధమవుతాయి.
అవును.
మనం తెలుసో తెలియకో చేస్తామండి, తెలిసి అందరూ చేయాలని రూల్ లేదు. అజ్ఞానంలో ఏదో తప్పిదం చేసేస్తూ ఉంటాం. అవన్నీ కూడా పాపకర్మలుగా జమ అయిపోతూనే ఉంటాయి.
ఓకే.
అవి తొలగుతాయి ముఖ్యంగా స్నానం చేసినందుకు.
స్నానం చేస్తే అంటే అనుకోకూడదు, కొంతమంది దుర్మార్గులు ఎలాగో వెళ్తున్నారు, కొన్ని కొన్ని రకాలుగా స్నానాలు చేసేటప్పుడు కొన్ని అపవిత్రాలు చేసేలాగా కూడా ఉంది.
అది మహాపాపం.
అంటే అంత దూరం వెళ్ళి అక్కడ స్నానం చేస్తే వచ్చే పుణ్యం కంటే ఇలాంటివి చేయడం వల్ల కలిగే పాపం ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
అవును, చాలా ఎక్కువ పాపం అండి. అందులో ముఖ్యంగా సబ్బు తీసుకెళ్ళి అక్కడ సబ్బు నురగ స్నానం చేయకూడదని చెప్తుంది.
ఓకే, అంటే చేయకూడని ఏంటంటో చెప్పండి.
ఈత ఈత కొట్టకూడదండి అసలు.
ఓకే
ఈత కనుక కొడితే అటువంటి నదుల్లో, పవిత్రమైన నదుల్లో ఆ నదిని కొట్టిన పాపం వస్తుందని చెప్తుంది శాస్త్రం.
ఓకే. ఇంకా
కొట్టినట్టుగా పాపం వస్తుందట. అదేవిధంగా వస్త్రం లేకుండా దిగకూడదు నదిలోకి. నదిలో దిగే ముందు ఒక మట్టి కానీ రాయి కానీ తీసుకొని పిప్పలాద సముత్పన్నే కృత్యేలోక భయంకరైన శ్లోకాన్ని చదువుకొని లోపల దిగి అది వేసి లోపల దిగాలి. అంతేగాని డైరెక్ట్గా టకాటకా వెళ్ళి డ్రెస్ ఇప్పేసి దూకేసామంటే మనం ఇంతకాలము చేసిన పుణ్య ఫలితం మొత్తం పోతుంది. గుర్తుపెట్టుకోండి, అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే లోపల దిగిన తర్వాత నీరు తీసుకొని నాలుగు దిక్కులా ఇట్లా పొయ్యాలి, అర్ఘ్యం వదలాలి.
అర్ఘ్యం, సూర్యునికి అర్ఘ్యం ఇచ్చినట్టు.
మీ సంకల్పం చెప్పుకోవాలి, మీ పేరు గోత్రనామాలు సంకల్పం చెప్పుకోవాలి. ముందు మీకు అక్కడికి వెళ్ళగానే ఫీల్ అవ్వాలి ఫస్ట్, అయ్యో ఎంత పవిత్రమైనట్టున్నది. ఇప్పుడు మనుష్య రూపంలో ఉన్నప్పుడు మాత్రమే మనకి జ్ఞానం ఉంటుంది. ఇది నది, ఇక్కడికి వెళ్తే పుణ్యం వస్తుంది, ఇలాంటి పనులు చేయకూడదు, వీరిని ఇబ్బంది పెట్టకూడదు, ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ తెలిసినప్పుడు మాత్రమే మనిషి ఈ పాపపుణ్యాల యొక్క చక్రం నుంచి బయటపడగలుగుతాడు.
అవును.
తెలియకుండా వేరే జీవరాశులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మనకి ఒక కాకిగానో పిట్టగానో కుక్కగానో ఏదో రకంగా పుట్టాడు అనుకోండి, మళ్ళీ మనుష్య జన్మ ఎత్తాలంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఉన్న మనుష్య జన్మ ఎంతో గొప్పదని చెప్పి భావిస్తూ పవిత్రమైనటువంటి ఆ నదిలో దిగుతున్నాను, నాకెంత అదృష్టం అంటే ఇక్కడికి వచ్చాననే భావంతో వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తికి లాటరీ తగులుతుంది కోటి రూపాయలు, ఎట్లా ఫీల్ అవుతారు, అబ్బా నాకు అదృష్టం ఉందండి అంటాం.
అంటే ఇంకా
దానికంటే కొన్ని రోట్ కోట్ల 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 రెట్లు గొప్పది మనుష్య జన్మ.
అందులో మళ్ళీ ఇలాంటి ప్రదేశానికి వెళ్ళడం ఇంకా
ఇలాంటిది రావడం ఇంకా గొప్పది. అంటే ఇది మన కంటికి కనిపించట్లే. ఇప్పుడు లాటరీలో కోటి రూపాయలు వస్తే మన కంటికి కనిపిస్తుంది, అబ్బా నాకు లాటరీలో కోటి రూపాయలు వచ్చి ఓ ఆనందం ఊగిపోతుంటాడు. నేనేమంటానంటే అంతకంటే ఎక్కువది ఇది, మీరు ఇంక ఫీల్ అవ్వట్లేదు అంటారు నేను చాలామందిని.
అంతకంటే ఇది ఎక్కువ ఆనందం.
అక్కడికి వెళ్ళి స్నానం చేసి వచ్చామంటే వెళ్ళొచ్చారంటే ఆ వెళ్ళొచ్చాం వెళ్ళొచ్చామంటారు.
ఎగ్జాక్ట్.
కానీ అది ఎంతో గొప్పదని భావనతో వెళ్ళి రావాలి. అలా గనక వెళ్ళొస్తే మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీ భావం బట్టి ఉంటుంది. ఎలా అంటే చెప్తాను చూడండి, ఒక వృత్తాంతం ఉంటుంది. ఏమిటది అంటే, ఒక శ్రీశైలం శ్రీశైలం యొక్క ఆ పైన గోపురం ఏదైతే ఉంటుందో చూస్తే అప్పటి వరకు చేసిన పాపాలన్నీ పోతాయంటారు
పోతా అవునండి. ఆ శిఖరాన్ని అవునండి.
శిఖరాన్ని చూస్తే శ్రీశైలంలో. అది పార్వతీ పరమేశ్వరులు ఒకసారి సంవాదం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
గోపురాన్ని చూస్తే అన్ని పాపాలు పోతాయంటారు కదా, నిజంగానే పోతాయంటే ఖచ్చితంగా పోతాయి. మరి అయితే ఈ భక్తులకి ఎంతవరకు నమ్మకం ఉందంటున్నారు, మీరే చెప్పారు అంటే ఉంటుంది, ఎందుకు ఉండదు అంటే సరే పరీక్షిద్దాం అని అనుకొని పార్వతీ పరమేశ్వరులు అనుకుంటారు.
హ్మ్.
ఈ పరమేశ్వరుడు ఒకసారి అక్కడే ఒక ఊబిలాగా ఏర్పాటు చేసి ఆ ఊబిలో ఆయన దిగిపోయినట్టుగా బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నట్టుగా పిలుస్తూ ఉంటాడు అందరిని.
హ్మ్.
అందరూ గుమ్ము కొడతారు, వచ్చి ఆయన పట్టుకుందాం, అయ్యయ్యా ఆగండి అయ్యా, ఏ పాపము లేని వాళ్ళు మాత్రమే నన్ను ముట్టుకోవాలి, ముట్టుకొని పైకి లాగాలి.
హ్మ్. ముట్టుకోవాలి. ఓకే.
ఏమైనా పాపం ఉన్న వాళ్ళు నన్ను ముట్టుకొని నన్ను పైకి లాగితే మీరు దగ్ధమైపోతారు, లేకపోతే సంథింగ్ ఇట్లాంటిది ఒకటి చెప్తాడు.
ఇంకా
చెప్పినప్పుడు అందరూ అయ్య బాబాయ్ ఎందుకు పాపం, ఏదో పాపం చేస్తుంటారు అందరూ.
చేసి ఉంటాం తెలుసో తెలియకో.
కానీ ఒక వేశ్య వచ్చి చక్కగా వచ్చి అతని చేతి పట్టుకుని పైకి లాగేస్తుంది.
హ్మ్.
ఏమా నువ్వే పాపం చేయలేదా ఏంటి, నువ్వు వేశ్యవు కదా అంటే, ఇప్పుడే శిఖరం చూసి వచ్చానండి, అన్ని పాపాలు పోయాయిగా,
<laughs> బావుంది.
ఇంకేం పాపం ఉంది నాకు అంటే నమ్మకం ఆ రేంజ్లో ఉండాలంటున్నాను నేను.
అంతే. అని ఎగ్జాక్ట్‌లీ.
ఎటువంటి ఫలాపేక్ష రహితంగా చేయడము, అన్ని ఫలాపేక్ష రహితంగానే చేస్తామండి.
లేకుండా ఉంచేసి.
పూజ ఒకటి చేద్దాం ఏమైపోయింది, అన్నీ మనం ఎక్స్పెక్టేషన్స్తోనే చేస్తున్నాం, పూజ ఒకటి చేయండి కనీసం.
జస్ట్ <laughs> నైస్ సార్. మంచి విశ్లేషణ. ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.